హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మంచి అందమైన లట్కన్స్ తయారు చేసుకుందాం. బ్లౌజెస్ కానీ, అనార్కలిస్ కానీ, ఫ్రాక్స్ కానీ వేసుకునేలాగా నేనైతే 2 కలర్స్తో చూపిస్తాను. ఒక లట్కన్కి 2 కలర్స్ అనమాట. అలా 2 కాదు 3 అయినా 4 అయినా మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. సో దానికి ఫస్ట్ ఒక బ్లూ అండ్ ఒక వైట్ తీసుకున్నాను. ఫస్ట్ బ్లూకి 4 ఇంచెస్, ఇటువైపు 4 ఇంచెస్, అంటే మొత్తం రెక్టాంగిల్ స్క్వేర్ లాగా అనమాట. అలాగే ఈ వైట్ క్లాత్ కూడా 4 4 ఇంచెస్, మన ఇష్టం 5 5 పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. నేనైతే 4 4 పెట్టాను, 3 3 పెట్టచ్చు. ఇంకా పెద్దగా కావాలంటే ఇంకా ఎంత మన సైజు మన ఇష్టం వచ్చినట్టు పెట్టచ్చు. సో దాన్ని అలా ఫోల్డ్ చేసి బ్లూ దాన్ని సేమ్ దీన్ని కూడా ఇలాగే ఫోల్డ్ చేసి ఒక దాని మీద ఒకటి పెట్టాలి. కానీ బ్లూది ఒక పావు ఇంచు పైకి కనిపించేలాగా ఉంచాలి. అంటే కింద ఏదైతే పెట్టామో అది ఒక పావు ఇంచు పైకి కనిపించాలి పై దానికన్నా. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసి అలా ఉండగానే కుట్టేవచ్చు, తిప్పేస్తే మనకి వెనకాల కలర్ కనిపిస్తుంది కదా. సో ఆ వి షేప్, ఒకవైపు వి షేప్ వచ్చి ఒకవైపు స్ట్రైట్ వస్తుంది కదండి, ఆ వి షేప్ మీద కుట్టు వేసేయాలి. చాలా అంటే చాలా easy, కానీ భలే వచ్చిందండి మాత్రం. ఇలా రకరకాల చాలా అయితే లట్కన్స్ ఉన్నాయండి. అలాగే బ్లౌజ్ డిజైన్స్, హ్యాండ్స్ డిజైన్స్ చాలా అయితే ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కనుక నా ఛానల్ వాచ్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకెవరికైనా కావాలంటే షేర్ చేయండి ప్లీజ్. సో ఇప్పుడు దీన్ని మనం ఇలా మధ్యలోకి సెంటర్ చూసుకొని ఆ సెంటర్ మీద మనం ఆల్రెడీ తయారు చేసుకొని పెట్టుకున్న థ్రెడ్ని కరెక్ట్గా సెంటర్ మీద పెట్టి దీన్ని ఇలా ఫోల్డ్ చేసి పైకి ఇప్పుడు ఈ రెండింటినీ కూడా చూడండి, ఒకదాన్ని పెట్టి చూపిస్తున్నాను. ఆ ఒకదాని కాకుండా రెండింటినీ కూడా అలా మడత పెట్టాలి. మడత పెట్టి దాని మీద అలా కుట్టు వేసేయడమే. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్ చిన్నది అంత కదా, అది ఇంకా దారాలు ఏమైనా ఉంటే దారాలు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఉంటే చక్కగా నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇప్పుడు లోపల వైపు రెండు క్లాతుల్లో ఉంటాయి, ఎందుకంటే రెండు కలర్స్ కదా, రెండింటిని పట్టుకొని బయటికి తిప్పేయాలి. చూసారు కదండి, సూపర్ అంటే సూపర్. ఇలా 3 కలర్స్ చేసుకోవచ్చు, మన ఇష్టం ఎన్ని కలర్స్ అయినా చేసుకోవచ్చు. లోపల చూసిన బయట పీస్లా కూడా ఏం కనిపించట్లేదు దారాలు కానీ ఏమీ. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఇది. ఇప్పుడు బ్లౌజ్కి స్టిచ్ చేసాక చూద్దాం. చూసారు కదా, ఇదే బ్లౌజ్ అండి. సో బ్లౌజ్లో రెండు కాంబినేషన్స్ ఉంది కాబట్టి నేను అలాగా స్టిచ్ చేశాను. అలా 3 కాంబినేషన్స్ ఉంటే 3 కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. సో ఇదైతే ఈ బ్లౌజ్కి లట్కన్స్ ఇలా ఉందండి. ఇలాగే దీనికి బ్యాక్ నెక్ కూడా మనకి పైన బోట్ నెక్ లాగా వచ్చి కింద ఇలా చాక్లెట్ మోడల్ అనమాట. సో ఇది కూడా ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది చాలా ఈజీగా బయటికి కుట్లు అవి కనిపించకుండా ఎలా స్టిచ్ చేయాలనేది కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. ఇది ఒకటే కాదని ఇలా చాలా అయితే డిజైన్స్ ఉన్నాయి, బ్లౌజ్ డిజైన్స్ చాలా అయితే ఉన్నాయి, latkans designs, hands designs. So ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.